నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. తమసమస్యల పరిష్కారం కోసం అంగన్వాడీ ఉద్యోగస్తులు నిర్వహిస్తున్న సమ్మె నేటితో నలభై రోజులకు చేరుకుంది. ఈ నేపథ్యంలో శ్రీకాళహస్తి ఐసిడిఎస్ కార్యాలయం వద్ద సమ్మె నిర్వహిస్తున్న అంగన్వాడీ ఉద్యోగస్తులు స్థానిక ఏపీ సీడ్స్ కూడలి వద్ద రాస్తారోకో నిర్వహించి నిరసన దీక్ష చేపట్టారు. ఈ సమ్మెకు మద్దతుగా ఐఎఫ్టియు, సిఐటియు, ఏఐటియుసి నాయకులు మద్దతు తెలియజేశారు. ఈ సందర్భంగా మద్దతు తెలియజేసిన నాయకులు మాట్లాడుతూ నలభై రోజులుగా అంగన్వాడీ మహిళలు సమ్మె నిర్వహిస్తున్న వారి సమస్యలను పరిష్కరించడంలో రాష్ట్ర ప్రభుత్వం వెనుకంజ వేస్తుందని దుయ్యబట్టారు. ఇకనైనా వాళ్ళ సమస్యలు పరిష్కరించకపోతే చలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహిస్తామని, తద్వారా అంగన్వాడీ సమస్యల పరిష్కార దిశగా సమ్మెను ఉద్రిక్తం చేస్తామని వారు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఇప్పటికే ప్రభుత్వం పలుమార్లు చర్చలకు పిలిపించి చర్చలకు వచ్చినప్పుడల్లా ప్రజాప్రతినిధులు అంగన్వాడీ ఉద్యోగస్తులకు మొండి చేయి చూపిస్తూ అంగన్వాడీ ఉద్యోగస్తులకు ఇబ్బంది పెడుతుందని, రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న మొండి వైఖరి తాళలేక ఇప్పటికీ అనేక మంది అంగన్వాడీ మహిళలు మృతి చెందారని, సమ్మె ఇదే విధంగా కొనసాగాలనంటే రానున్న రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం తీవ్ర పరిణామాన్ని చవి చూడాల్సి వస్తుందని, గత ప్రభుత్వానికి పట్టిన గతే ఈ ప్రభుత్వానికి పడుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు పుల్లయ్య, గురువయ్య, మనోహర్, వేలేంద్ర వెలివేంద్రం, ఐఎఫ్టియు నాయకులు హరికృష్ణ, వెంకటయ్య, ఏఐటియుసి నాయకులు గోపి, వైఎస్ మణి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు పిరికోడికి ఏ ప్రత్యక్ష వాళ్ళు కతికిచ్చినా కూడా సరే మనము గోళ్ళు అడగమని చెప్పలేం, మనం సమాధానాలు మనమే ఇస్తున్నాం, అవునా కదా? కాబట్టి మనం దేనికి భయపడము. అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు అంటే మన యొక్క సహనాన్ని చేతకాంతనంగా చూశారు ఇప్పటి వరకు. ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా విరోచితంగా రాస్తారోకోలు రేపు నుంచి ఇంక పెద్ద ఎత్తున ఉంటాయి. కాబట్టి కలిసి వచ్చి అన్ని పార్టీలను కలుపుకొని ఈ ఆంధ్రప్రదేశ్.
అంగన్వాడీల సమస్యల న్యాయమైనటువంటి డిమాండ్లు పరిష్కరిస్తామని హామీ ఇచ్చి ఓట్లు వేయించుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు అంగన్వాడీల పట్ల చాలా చిన్న చూపు చూడడం తగదు. నలభై రోజులుగా సమ్మె చేస్తున్న పరిస్థితి. ఈ రోజు రాష్ట్ర ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు అంగన్వాడీలకి అండగా నిలబడతా ఉన్నారు. దశల వారీగా పోరాటం ఉధృతం అవుతా ఉంది. చలో అసెంబ్లీకి ఈ మొత్తం అంగన్వాడీలు కూడా సిద్ధమవుతా ఉన్నారు. ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి మొండి వైఖరి వీడనాడి ఇప్పటికైనా కనీస వేతనాలు పెంచాలని, వాళ్ళ డిమాండ్లు పరిష్కరించాలని, లేకపోతే ఈ యొక్క రాష్ట్ర బంద్కైనా కూడా సరే ఈ రోజు అన్ని కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు అంగన్వాడీలకి అండగా నిలబడి ఈ రాష్ట్ర బంద్నైనా చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా హెచ్చరిస్తాం.
రోజులు పూర్తయింది. జగన్మోహన్ రెడ్డి గారి మనసు కరగలేదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అంగన్వాడీల పట్ల సరైన ప్రేమ చూపించి తనిచ్చినటువంటి మాట నిలబెట్టుకోవాలి. మొండిగా మూర్ఖంగా వ్యవహరిస్తే ఆయనకు వచ్చేది లేదు, ఆయన నష్టపోవడం తప్ప మరొకటి కాదు. ఈ రోజు అంగన్వాడీ యొక్క గుండెలు మండిపోతున్నాయి. మండిపోవడమే కాదు, ఇప్పటికీ పదకొండు మంది మహిళలు అంగన్వాడీ సోదరీమణులు ఈ సమ్మె సందర్భంగా మృతి చెందారండి. ఆ పదకొండు మంది కుటుంబాలకి ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారిని మేము ప్రశ్నిస్తున్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు ఇచ్చినటువంటి హామీనే మేము అమలు చేయమంటున్నాం. ఆరు రౌండ్లు చర్చ జరిగిన తర్వాత మూడు రౌండ్లు అధికారులు, అదేవిధంగా మూడు రౌండ్లు మంత్రుల బృందం చర్చ జరిగిన తర్వాత పచ్చి అబద్ధాలు చెప్పడం మీకే చెల్లింది. ఏమిటా ఆ పచ్చి అబద్ధాలు?